మిత్రులారా, నేను మీకు ఈరోజు కొన్ని హెల్తీ టిప్స్ చెప్తాను. యాక్చువల్లీ మన బిజీ లైఫ్లో మన హెల్త్ కూడా వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఆఫీస్లోకి వెళ్తుంటాం. సో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అంటే కూర్చొని వర్క్ చేయడం అవన్నీ చాలా ప్రాబ్లమ్స్ అవుతుంది, చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. దానికోసం అవి ఎలా అవాయిడ్ చేయాలనేది నేను చెప్తాను. ఫస్ట్ సో కంపల్సరీ మీరు ఏం చేసినా చేయకపోయినా డైలీ వాకింగ్కి వెళ్ళండి. ఓకే, మార్నింగ్ లేస్తేనే walking is very important. Walking కన్నా ముందర నేను డైలీ చేసే విధానం మీకు చెప్తాను, అది ఎంత హెల్ప్ఫుల్లో మీకు తెలుస్తుంది. సో నేనేం చేశానంటే నేను రోజు ఇంత ఇంత వాటర్ తాగుతాను. ఈ వాటర్ని నేను స్టవ్ పైన గోరువెచ్చనగా చేసుకుంటా ఈ వాటర్ని. ఓకే, ఒక జస్ట్ 2 మినిట్సే ఫ్రెండ్స్, ఎక్కువ టైం ఏమి వద్దు, జస్ట్ 2 మినిట్స్ మంచిగా గోరువెచ్చగా చేసేసుకుంటా. గోరువెచ్చగా చేసుకున్న తర్వాత ఈ వాటర్ని ఇలా చెక్ చేసుకోవాలి. ఒక్క 2 నిమిషాలు ఉండండి. సో నేను చూసుకున్నాను, వేడిగా అయింది. సో గ్యాస్ ఆఫ్ చేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా కిందికి తీసేసుకోండి. ఇలా కిందికి తీసేసిన తర్వాత నేను ఒక గ్లాస్ మెన్షన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఫస్ట్ ఏం చేస్తా అంటే ఒక గ్లాస్ వాటర్ నార్మల్గా తాగేస్తాను. తర్వాత మెయిన్ థింగ్, మా అమ్మమ్మ, నేను బిజీ లైఫ్లో చేస్తున్నానని మా అమ్మమ్మ ఒక munagaku podi అని నాకు పంపించింది ఫ్రెండ్స్. munagaku podi అంటే మన ఊర్లలో కూడా దొరుకుతుంది. మునగ చెట్టు ఆకుని తీసుకొని ఆ ఆకుని ఫుల్ ఎండపెట్టి తర్వాత ఇలా పొడి చేసి ఎంతో ఓపికగా మా అమ్మమ్మ నా కోసం పంపించింది. సో నేనేం చేస్తా అంటే ఇంత సగం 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 స్పూన్ను తీసుకొని ఇక్కడ గ్లాసులో వేసేసుకుంటాను. తర్వాత ఈ మిగిలిన హాట్ వాటర్ని దీంట్లో వేసేస్తాను. తర్వాత దీన్ని మిక్స్ చేస్తాను. మిక్స్ చేసిన తర్వాత నేను దీన్ని తాగేస్తాను.
లాభాలు ఏంటంటే, ఈ munagaku వల్ల ఏంటి లాభాలు రా అంటే, సో మార్నింగ్ మార్నింగ్ మీకు మంచిగా హార్ట్కి వెరీ యూజ్ అవుతుంది ఈ munagaku పొడి. హార్ట్ క్లీన్ అవుతుంది. రెండోది వచ్చేసి మనకి మంచిగా ఎనర్జీ వస్తుంది ఈ munagaku పొడి వల్ల. సిస్టమ్ కానీ నర్వ్ సిస్టమ్ కానీ అన్నీ చాలా మంచిగా వర్క్ అవుతాయి. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈ munagaku పొడిని చేసుకొని munagaku పొడిని రోజు మార్నింగ్ సగం సగం స్పూన్ తాగడము. సో దీనివల్ల హెల్త్ చాలా మంచిగా అవుతుంది ఫ్రెండ్స్. ఇది అయిపోయిన తర్వాత నేనేం చేస్తాను అంటే వాకింగ్కి వెళ్తాను. ఈ వాటర్ తాగేసాను కదా, ఈ వాటర్ తాగేసిన తర్వాత వాకింగ్కి వెళ్తాను. ఒక 2 కిలోమీటర్స్ వాకింగ్ చేస్తాను ఫ్రెండ్స్. దాని తర్వాత ఆల్రెడీ మా వైఫ్ గుడ్లు ఉడకబెట్టేసింది, బాయిల్ చేసేసింది. సో నేను వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ 2 బాయిల్డ్ ఎగ్స్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతాను. సో నా బ్రేక్ఫాస్ట్ ఇదే ఫ్రెండ్స్. కుదిరితే ఆఫీస్లో ఒక జ్యూస్ తాగుతాను, that's it. నా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అవుతుంది దీనితో. ఇది చాలా హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్ అన్నీ. సో ఇవి ఫాలో అయ్యామంటే మనం సాఫ్ట్వేర్లో కూడా ఏం హెల్త్ ఇష్యూస్ రావు. సో మనం అన్ని హెల్త్ ఇష్యూస్ అన్నీ ఓవర్ రైడ్ చేయొచ్చు. Thank you for watching this friends. Please subscribe my channel, please like my channel.